అందరికీ నమస్కారం. ఒక మనిషి తన జీవితకాలాన్ని ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలంటే బాల్యంలో శిక్షణ తీసుకోవాలి. శిక్షణ అంటే ఎడ్యుకేషన్ కావచ్చు, ఏదైనా ఒక రంగంలో నైపుణ్యం సంపాదించుకోవడానికి శిక్షణ తీసుకోవాలి. యవ్వనంలో క్రమశిక్షణ పాటించాలి. బాల్యంలో శిక్షణ, యవ్వనంలో క్రమశిక్షణ పాటిస్తే అవి వృద్ధాప్యంలో రక్షణగా నిలుస్తాయి. ఈ ఒక గొప్ప మహానుభావుడు చెప్పినటువంటి ఈ మంచి మాట నా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇంకా కొంతమందికి చేరాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.